వెర్రివాడా సుయోధన, కులరణమున అంగరాజు అప్పుడే విభత్తులు ఓడించనుకునేస్తుంటివా? అతని బల పరాక్రమము నీవే వెరుంగుదువు. శంకర్ను ఎదుర్చి పాశుపత హస్తము బహుమతిగా పొందినవాడు అర్జునుడు. నాకలోకమునకేగి దేవేంద్రుడు సింహాసనము అధిష్ఠించిన వాడు అర్జునుడు. భూలోకమందలి రాజులను జయించి ధర్మరాజు చేత రాజసుయోగము చేయించిన వాడు అర్జునుడు. అంతేకాదు, మనం ఉత్తర గురుగ్రహం వెళ్ళినప్పుడు అర్జునుడు అక్కడే మనం చుట్టుముట్టినప్పుడు మనం ఎంత భీతి చెందితిమో, మన పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఒక్కసారి గుర్తుకు తెచ్చుకొనుము.
ఆచార్యవర్య, సర్వజ్ఞులు మీరు సైతము ఇట్లే సెలవిచ్చిన నేనేమన విన్నవింతును మహాత్మా. పాండవ పక్షపాతము భవన్మతము మరలించగాక ఆ కండల నందనుడు తమ కంటే పరాక్రమశాలి. అది ఎట్లుండా ఎన్నడే అయిన యుద్ధము మాట తలతురయ్య కానుండు మహాత్మా. మీకు గొప్ప గతి వచ్చిన ఏమి చేయుదు? బహాదృశులు పాండవులతో సంధి చేయమనుట కంటే సర్వము వారికే సంగి మమ్మే అరణ్యమునకు లేచికొండంటు ధర్మము. ఆచార్యవర్య, అనుల్లంఘనీయంబగు మీ యానతి చొప్పున సంధియే గావించి తినేని ఇరువురు స్వతంత్రులు ఒక దేశమేలగలరే. అతుకునే రెండు ముదిరిన యవని జమ్ములు ఇముడునే రెండు కొట్టులు ఎందేని ఒక్కబడను. ఇముడింప చూచిన గురువరేణ్య.
గాంధారేయ ప్రథమ, మేము పాండవుల ఎడగాని మీ ఎడల గాని భిన్నాభిప్రాయం కలిగిన వారము కాము. భీమార్జున బల పరాక్రమం ఎరింగిన వారము కనుకనే ఇట్లు చెప్పుచుంటిమి.
ధనుర్నిగమ పారావార పారిన కుంభ సంభవ తల్లిన్ తండ్రియు తాత మీరు మొదలాపశ్రేణియుం చెప్పుట అస్మత్లాభంబునకే. ఎటు రిపులతో సంధిల్తు సిగ్గేది చావెల్ల ప్రాణులకు నుండగా ఎటులనో ఏ వేళలో ఎందో భీతిల్లంపాడియే మానహానియుగాదే చావు విప్రోత్తమా. ఆచార్యవర్య, పలు మాటలేలా చచ్చదమో రిపువీరుల వ్రచనమో ఎవడి రుంగు రాధలచినచో వచ్చి అనిసేసి ధైర్యం పెచ్చించుచు పగలనొల్చుము ఇదే ప్రార్థించు.